చదువుకున్నావా?
చదువుకున్నా బ్రదర్, కరీంనగర్లో టెన్త్, హైదరాబాద్లో second year inter, H E C group, economics, civics, Telugu.
ఆ! Okay. సు ఆ! ఆ! అద్భుతంగా చదువుకున్నావు మరి, అద్భుతంగా పాటలు పాడుతున్నావు. మరి ఇట్లా కాకుండా ఏదైనా జాబ్ అట్లా ఇట్లా ఏమైనా ట్రై చేసినావా?
ఏ చేయలేనన్న అబద్ధం, ఎందుకంటే కొందరు లంచం అడిగిర్రు.
ఆ!
ఏమన్నారంటే నాకు సిస్టమ్ ఆపరేటింగ్ వస్తుంది, ఎంఎస్ వర్డ్, పెయింటింగ్ చేయరాదు కానీ వర్డ్ ప్యాడు, నోట్ ప్యాడు, ఏమన్నా ఫైల్స్ ఉంటాయి తీసియడం, టైపింగ్ చేయడం, డాటా.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. అంటే డాటా ఎంట్రీ లాగా చేస్తావు. హ్మ్. ఓకే.
ఇక ఇప్పియలేరు. ఇక థర్టీ థౌజండ్ దాకా అడిగిర్రు.
ఆ!
ఇక ఇయ్యలే, ఇక ఎందుకని ఇక సైలెంట్గా ఉన్నట్టు
అంటే నేను జాబ్ చేయడం కోసం థర్టీ థౌసండ్ రూపీస్ అడిగిరా?
అడిగిర్రు. నాకు మధ్యలోనే ఫిడ్స్ తయారైందన్న. ఇక నా ఫిడ్స్కే అవుతుండే డబ్బులు, టాబ్లెట్స్ కొనుకొచ్చుకోవడం అట్లా అవుతుంది.
అచ్చచ్చా! ఆహాహా! అంటే ఇట్లాంటి ఆరోగ్య సమస్యలు కూడా బాగానే ఎదుర్కొంటున్నావు నువ్వు.
టెన్షన్ పెట్టుకుంటున్నా అన్నట్టు. అప్పుడు బాగా టెన్షన్ పెట్టుకున్నా, ఎట్లా ఇంట్లో ఇంట్లో పరిస్థితి
ఆ!
అని ఆలోచించేటోన్ని.
ఆ!
నేను చదువుకుంటేనే కదా అందరు ఎదగాలి అని నేను అనుకునేటోన్ని.
ఆ!
అనుకున్నా కానీ కాలే అన్న అది బాగా.